2010లో ఈ క్లబ్కు మొదటిసారి కార్యదర్శిగా ఆనాడు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక చేశాను నన్ను. ఆనాడు నా ఎన్నికల్లో నా ఎన్నిక కావడానికి స్వర్గీయ కట్కూరి గల్లారెడ్డి గారు అయితేంది, పల్లెదు దశరథ గారు అయితేంది, ఇతర పెద్దలు చాలా మంది నన్ను సెక్రటరీగా ఈ క్లబ్ పెట్టాలని ఆనాడున్న మన శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారిని వారు కోరడం జరిగింది. నేను ఎందుకో నిరాకరించినాను, నాకు ఈ సమయం లేదు, ఈ క్లబ్కు నేను చేయలేదు, నాతో కాదు అని. దామోదర్ రెడ్డి గారు వీళ్ళందరూ మన పెద్దవాళ్ళందరూ కోరుతున్నారు, నువ్వైతే ఏకగ్రీవం అవుతుంది, ఏ ఇబ్బంది లేకుండా నువ్వు ఏకగ్రీవంగా అవుతావు కాబట్టి ఈ క్లబ్ను ఒక ఫ్యామిలీ క్లబ్గా మార్చాలి. ఇది సూర్యాపేట అనేది పెరుగుతా వస్తూ ఉన్నది. ఆనాడున్న పరిస్థితి 2010లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నాడు. ఆ యొక్క ఆలోచనతో వారు నన్ను ఈ క్లబ్ ఖచ్చితంగా నువ్వు ఉండాలని చెప్పి నన్ను పెట్టడం జరిగింది. 2010-11 ఆ ప్రాంతంలో మన ఇక్కడ ఆదాయం ఏం లేదు క్లబ్కు. ఆ రోజు పెద్దలు మధుసూదనరావు గారు అయితేంది, ఆ రోజు నన్ను లక్ష్మీనరసింహరావు గారు స్వర్గీయ సార్ అయితేంది, చాలా మంది పెద్దలు ఒక ఆలోచనతోటి ఇక్కడ ఈ కొంత అభివృద్ధి కొన్ని షటర్లు కట్టి ఆ రోజు ఒక 6 షాపులు అనుకుంటా, పైన కింద కలిపి ఒక 12 షాపులు వాళ్ళు ఆ రోజు కన్స్ట్రక్షన్ చేసి ఈ యొక్క ఈ ఆడిటోరియం కూడా వారు ఒక సినిమా హాల్ నాకున్న అంటే నాకు తెలిసిన విధంగా నేను అనుకుంటున్నాను, ఏదో ఒక మినీ థియేటర్ కట్టాలనే ఆలోచనతో వారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఈ క్లబ్లు అప్పటి నుంచి కూడా రాజకీయాలే ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఇది అసంపూర్తిగా ఇది కావడం జరిగింది. దాని ద్వారానే అరకొర నిధులు ఈ క్లబ్కి వచ్చే ఉండే, మంత్లీ ఏదైతే రెంటల్స్ ఇట్లా. ఆనాటి నుంచి కూడా ఇక దాని తర్వాత ఎవరు దీనికి నొచ్చుకోవద్దు, బాధపడద్దు. ఆ రోజున పరిస్థితులను బట్టి ఆ రోజున కార్యవర్గాలు కూడా 1 ఇయర్ 1 ఇయర్ కావడం, 11 ఏళ్ళు కావడం, ఇట్లే కావడం, పోవడం, ఎవరో ఐదుగురు చప్పట్లు కొడుతూ పోతురు కానీ ఎవరేం చేయలేదు. అప్పుడు ప్రధానంగా ఈ క్లబ్ పేకాట మీద నడిచింది. పేకాట అనేది నేరం కాదు, 13 కార్డు ఆడుకోవడం అనేది చట్టబద్ధమైంది, అది మన కోర్టు కూడా చెప్తా ఉన్నారు. సరే, ఆ రోజు కొన్ని సంవత్సరాలు నడిచినాయి. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు సీఎం ఉండే, ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ పేకాట ఫస్ట్ బ్యాన్ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని పాత క్లబ్లలో ఇప్పటికి కూడా కార్డ్స్ నడుస్తూ ఉన్నాయి. కార్డ్స్లో 3 కార్డు ఒకటే జూదం మోసం, కానీ 13 కార్డ్ అనేది అది ఒక సిస్టంలో ఉన్నది. అది ఏ హైకోర్టు పోయినా కూడా మనకు ఆర్డర్ అయితే మనకు కూడా సూర్యాపేట క్లబ్ కూడా ఆ రోజు సెక్రటరీగా ఉన్న గౌరవ స్వర్గీయ సంజీవరెడ్డి గారు కోర్టు పోయి నేను ఆర్డర్ కూడా తేవడం జరిగింది. అయినా కూడా ఆ రోజు ఉండబడిన పోలీస్ అధికారులు దీనికి అనుమతి చేయలేదు. మరి అదే మన నల్గొండలో కానీ గోదావరిలో కానీ కార్డ్స్ నడుస్తునేవి. దాని తర్వాత నేను సెక్రటరీగా అయినాక కొద్ది రోజులు మాత్రం నడిచింది. దాని తర్వాత ఎందుకో మళ్ళీ బ్యాన్ చేయమని బంద్ చేయమన్నారు, రైట్స్ అవుతా ఉన్నాయి. ఇక ఆ నెత్తి నొప్పి పెట్టుకోలేక మేము కూడా బంద్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మొత్తానికే మొత్తం రాష్ట్రమే బంద్ చేసింది. అది పేకాట మన పరిస్థితి. క్లబ్కు ఆ రోజున నిధులు కూడా లేకుండా ఉండే. మరి ఇప్పటికి కూడా చాలా ఊర్లలో నల్గొండ అయితేంది, హైదరాబాద్ పాత క్లబ్లు అన్నీ కూడా నిజాం ప్రభుత్వంలో ఏర్పడిన క్లబ్లే. హైదరాబాద్లో ఏ క్లబ్ కూడా ఆనాడు నిజాం ప్రభు కాలంలో జరిగిన కట్టడాలే ఆ క్లబ్లే. ఈ సూర్యాపేట కూడా ఆనాడే. మరి ఎందుకు మన సూర్యాపేట తప్ప అంతటా కూడా ఈ కార్డ్స్ నడుస్తూ ఉన్నాయి. దీని విషయంలో ఒకసారి గౌరవ సభ్యులతోటి ఒకసారి మళ్ళీ మీటింగ్ పెట్టి ఈసీలో ఒక తీర్మానం చేసుకొని ఇది చట్టబద్ధంగా ఎలా చేయాలో దాన్ని ఒకటి పునఃప్రవేశ పెడతానికి అందరి కోరిక ఉంటే అది తప్పకుండా చేస్తానని చెప్పి కూడా తెలియపరుస్తున్నాను. ఆ రోజు నేను సెక్రటరీగా ఈ క్లబ్లో వచ్చినాడు. ఈ క్లబ్లో బ్యాలెన్స్ నిల్లు, రూపాయి కూడా బ్యాలెన్స్ లేదు. ఏదో ఉంటే ఈ 500 1000 ఏదో ఉన్నట్టు నాకు అంత పెద్ద పూర్తి కూడా నాకు అది తెలియదు. ఆనాడు పరిస్థితుల్లో ఈ ఉన్న 6 షట్టర్ల మీద ఉన్న రెంట్లు తప్ప ఏమీ లేవు. ఇంకా ఆ రోజు నేను మా మిత్రులందరూ కూడా మా కార్యవర్గం దీంట్లో ఎక్కువ కూడా ఆ రోజు మొట్టమొదట మన గౌరవకృష్ణారెడ్డి గారు నాకు బాగా ఎంకరేజ్ చేస్తూ ఉండేది. ఆ చెట్టు కింద కూర్చొని ఊరు కనుక్కునేది ఎట్లా దీనికి ఇన్కమ్ కావాలని అనుకునే క్రమంలో నాకు ఆలోచన వచ్చి ఈ మన గోడ వెంబడి ఉన్న ఈ డబ్బాలు ఏదైతున్నాయో మంగళ షాపులు, సెల్ షాపులు, ఇంకా ఇతర చిన్న డబ్బా కొట్ల వాళ్ళందరూ కూడా ఆ రోజు పిలిపించి మేము అడిగినాం, చిన్న చిన్న షాపులు వేస్తాం తక్కువ రేటుతోటి, మీరు సహకరిస్తే 3-4 నెలల్లో మీకు షాపులు కట్టిస్తాం, మీకు తక్కువ కిరాయితోటి డబ్బా కొంచెం కాకుండా పర్మనెంట్గా కరెంట్ ఉంటుంది.
కాకపోతే ఏంటంటే ఈ కొద్దిగా ఈ చిన్న అప్పుడు జరిగే కొద్దిగా 2-5 నిమిషాలు మాట్లాడితే 23, 24 డబ్బాలు ఉండే ఈ గోడ మీద. అందరు పిలిస్తే ఒక 17, 18 మంది ముందుకు వచ్చి, సార్ మాకు ఏం కిరాయికి ఇస్తారు అన్నారు. 2000 రూపాయలు అమ్మటి ప్రతి నెల మీరు ఖచ్చితంగా కట్టాలి. దీన్ని 2 సంవత్సరాలకు గాను అంటే 48 నెలలు, 24 మంత్స్ 48,000 ప్లస్ ఒక 2,000 డిపాజిట్ లెక్క 50,000 రూపాయలు పబ్లిక్ క్లబ్ మీద డీడీలు అడగడం జరిగింది. ఒక 18 మంది ముందుకు వచ్చి డీడీలు ఇవ్వడం జరిగింది. అప్పటికే మేము ఏం చేశామంటే ఈ పిల్లల గుంతలు చేయడం కూడా జరిగింది. ఈ షాపులలో ఖాళీ చేయించినాం. కొంతమంది సభ్యులు ఆ రోజు కూడా ఏ మీకేం పని లేదా, ఎవడా మీకు చెప్పినోడు అని కొంచెం డిస్కరేజ్ చేసి, అయినా ఏం తగ్గలేదు. అందరూ ఈ 18 మంది షాపులలో సహకారంతో ఆనాడు ఈ మొదటి ఫ్లోర్ పొడుగు షాపులు వేసాక ఆ స్లాబ్ పడ్డాక మిగతా షాపులకి ఈ 18 షాపులు పోను మిగతా షాపులకు ఓపెన్ ఆక్షన్ పెట్టాం. ఓపెన్ ఆక్షన్ పెడితే 32, 33 లక్షల రూపాయల ఆ రెంట్స్ వచ్చాయి, వాటి అడ్వాన్స్ వచ్చాయి. దాంతో మిగతా అంతా కంప్లీట్ చేసి దాదాపుగా 50 షాపుల నిర్మాణం మొత్తానికి ఈ క్లబ్కు ఒక ఇన్కమ్ సోర్స్ అనేది చేయడం జరిగింది. ఆనాడు ఈ జరిగే క్రమంలో నాకు బాగా గుర్తు, నన్ను ఒక ఇద్దరు పెద్ద మనుషులు, నువ్వు షాపులు కడుతున్నావు, ఇది పంచాయతీలకు దారి తీస్తుందని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి దామోదర్ రెడ్డి గారు. రెండో వాళ్ళు చెప్పింది మా కొల్లు మస్తారావు గారు, వేణారెడ్డి నువ్వు లేదు పెట్టుకుంటున్నావు, ఇది ఆలోచన చేయకపోయావు, ఇదంతా ఎట్లుంటుందో అని కూడా పాపం పెద్ద మనిషి వారి అనుభవంగా చెప్పడం జరిగింది. సరే, ఏదైతే ఏమైనా కూడా ఈ రోజు వరకు ఆ 7-8 సంవత్సరాలు మధ్యనే జరుపుకుంటూ వస్తూ ఉండే. మధ్యలో ఇది షెడ్యూల్, ఈ స్టేడియంలో దీంట్లో షటిల్ ఆడేవాళ్ళు ఎంతో మంది డాక్టర్లు, టీచర్లు, ఎంతో మంది ఎంప్లాయీస్, ఎంతో మంది బిజినెస్ పీపుల్ రోజు ఉదయం రాత్రి ఈ క్లబ్లో వచ్చి ఈ ఆడిటోరియంలో ఈ స్టేజ్ మీద ఆడేవారు. ఆ రోజు ఈ క్లబ్ ఫంక్షన్లకు ఇచ్చినా కూడా పొద్దుగాల పాపం వాళ్ళే వచ్చి డెకరేషన్ సామాను పక్కకేసుకొని వాళ్ళు ఆడేవారు. కింద కూడా కోర్టు వేసుకొని కూడా ఆడారు. చాలా అవస్థ పడతా ఉండే. అప్పుడు నేను వారితో ఒక సమావేశం పెట్టి, అన్న మీ అందరికీ కూడా మెంబర్షిప్, వాళ్ళు మెంబర్షిప్ అడిగారు, 25,000 రూపాయల సభ్యత్వం ఇస్తాను, మీరందరు కాక ముందుకు వస్తే మీకు ఒక షటిల్ కోర్టు నిర్మాణం తెలంగాణ స్టాండర్డ్స్ తోటి మీకు ఒక షటిల్ కోర్టు నిర్మాణం చేపిస్తానని కూడా వారికి ప్రమాణం చేయడం జరిగింది. నా మాటను మన్నించి ఆ రోజు దాదాపుగా ఒక 300 మంది ఉపాధ్యాయులు కానీ, డాక్టర్లు కానీ, అడ్వకేట్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ అందరు ముందుకు వచ్చి ఆ రోజు ఇవ్వడం జరిగింది. అందరు కూడా డీడీ రూపేనా, చెక్కు రూపేనా మన క్లబ్కి ఇవ్వడం జరిగింది. వారందరి చెక్కులు, డీడీలు కూడా రికార్డు పూర్వకంగా ఈ రోజు వరకు కూడా ఉన్నాయని కూడా నేను తెలియపరుస్తున్నాను. ఆ డబ్బును ఎవరి చేతికి దక్కకుండా దాదాపుగా 2023 జనవరి వరకు అనుకుంటా దాన్ని ఆపలేసిన. 23, ఓకే, 22 డిసెంబర్, 23 జనవరి వరకే. దాని తర్వాత జరిగిన ఈ అసెంబ్లీ ఎన్నిక డిసెంబర్లో జరిగింది. ఆ 7-8 నెలల మాసంలో అక్కడున్న ఆ బ్యాంకులో ఉన్న డబ్బును కూడా మన పెద్దలు పాత మేనేజ్మెంట్ కమిటీ వాటిని డ్రా చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఆ లోతు చాలా విషయాలు మాట్లాడాలంటే ఇప్పుడు వద్దు, ఆర్డీఓ వారి టైం లేదు. ఆర్డీఓ వారి చేతికి వచ్చామంటే వారికి సంబంధించిన బుక్స్ అవి ఇవి. సరే, అయిన తర్వాత కార్యవర్గంలో కూర్చొని అది ఎట్లా చేయాలి ఏందని కూడా మాట్లాడుకొని మీ అందరికీ మరొకసారి మన సభ్యులందరూ కూడా జనరల్ బాడీ నిర్వహించి దాంట్లో జరిగిన ఏమేమి అవకతవకలు ఏం జరిగినా కూడా ఒకసారి చూసుకొని మీ అందరి సలహాలు సంప్రదింపులు మీ అందరితో చేసినాకనే ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి నిర్ణయం క్లబ్ను మళ్ళా పాత వాతావరణంలో ఇంకా అభివృద్ధి చేసుకుందాం, అందరు కలిసి రావాలి. ఈ క్లబ్లో ముఖ్యంగా ఫ్యామిలీ క్లబ్ చేయడానికి దీన్ని మీరందరూ కూడా సహకరిస్తే మీ అందరికీ నమస్కారం తెలియపరుస్తుంది. ఎందుకంటే మీ అందరి సహాయ సహకారం ఉండాలి, మీ అందరి సలహాలతోటి కొద్దిగా దీన్ని ఫ్యామిలీ క్లబ్ చేయడానికి ఎవరి వంతులు వారు ఎలా అయితే బాగుంటుందని కూడా కొద్దిగా మాకు అంటే కమిటీకి తెలియపరుస్తూ.